గుప్పెడంత మనసు సీరియల్లో రిషి, వసు, మహేంద్ర, జగతి అనే క్యారెక్టర్స్ ఎంత ఇంపార్టెంటో అందరికీ తెలిసిందే. అయితే మహేంద్ర గారిగా యాక్ట్ చేసిన సాయి కిరణ్ గారికి, రక్షా మ్యామ్కి ఒక కూతురు తండ్రి ఉన్నటువంటి మంచి బాండింగ్ ఉందని ఆయనే అనేకసార్లు ఇంటర్వ్యూల్లో చెప్పడం జరిగింది. అంతేకాకుండా తనతో చాలా పిక్స్ ఉంటాయి, చోటు పింకు కాంబో అంటూ అనే పిక్స్ని తమ సోషల్ మీడియా అకౌంట్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటారు ఫ్యాన్స్ అందరూ కూడా. అయితే ఈరోజు సాయి కిరణ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో వసుతో తను సరదాగా డ్యాన్స్ చేసిన కొన్ని మూమెంట్స్ అనేటువంటి పిక్స్ని తన సోషల్ మీడియా అకౌంట్లో వీడియో రూపంలో పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా పెడుతున్నాను. పైన క్యాప్షన్ ఏం పెట్టారో మనం కూడా తెలుసుకుందాం. When that Friday feelings hit strong అంటూ వాళ్ళిద్దరూ సరదాగా డ్యాన్స్ చేస్తున్నటువంటి వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా పడమటి సంధ్యారాగంలో తన కూతురుగా యాక్ట్ చేస్తున్న యాక్టర్తో కూడా సరదాగా ఇదే విధంగా అనేక పిక్స్, వీడియోస్ అనేవి ఎప్పుడు తన డాటర్స్ అంటూ వాళ్ళిద్దరు వీడియోస్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు సాయి కిరణ్ గారు. ఈ రోజు వస్తుతో పోస్ట్ చేసిన పిక్స్ని ఇక్కడ నేను పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.